Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, ఏప్రిల్ పదిహేడు, రెండు వేల ఇరవై ఐదు. ప్రేమపూర్వకమైన సేవ. ఈనాటి ధ్యానాంశం ప్రేమపూర్వకమైన సేవ. ఈనాటి వాక్య భాగంగా యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఒకటి నుండి పదిహేడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం. నేను ఏడు సంవత్సరాల పాటు ఒక గ్రామీణ ప్రాంత చర్చిలో జరిగే మెన్నోనైట్ సంఘానికి హాజరయ్యాను. ఆ సంఘంలో ఉన్న గ్రెటా అనే ఒక వృద్ధురాలు నేను చేరిన మొదట్లోనే నేనంటే తనకిష్టం లేదన్న విషయాన్ని తన ప్రవర్తన ద్వారా తేటతెల్లం చేసింది. ఎందుకంటే నేను నావికా దళంలో పనిచేసి రిటైర్ అయిన వ్యక్తిని. మెన్నోనైట్ సంఘస్థులు చాలా సాంప్రదాయక శాంతివాదులు. యుద్ధంలోనైనా సరే శత్రువు ప్రాణాన్ని తీయడాన్ని వారు ఒక హత్యతో సమానంగా లెక్కిస్తారు. ఆ సంఘంలో నేను హాజరైన మొదటి మ్యాండీ థర్స్డే, అంటే ఆదేశ గురువారం, అనగా మంచి శుక్రవారపు ముందటి గురువారం నాడు గ్రెటాయే నా దగ్గరకు వచ్చి మృదువుగా నా చేయి పట్టుకుని నన్ను వాష్ బేసిన్ దగ్గరకు నడిపించినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఆమె నా చేతులను నీటితో కడిగిన తర్వాత మెత్తని తెల్లటి టవల్తో తుడిచినప్పుడు ఆమె ప్రవర్తన చాలా మృదువుగా ఉంది. ఆ తర్వాత నేను ఆమె చేతులను కడిగాను. ఆమె చేతులు అనేక సంవత్సరాలు తోటలో పనిచేసి, ఇంట్లో వంట వార్పు చేసి, పిల్లల ఆలనా పాలనా చూడడం వలన ఎంతగా అరిగిపోయాయో నేను గుర్తించాను. అప్పుడు నేను ఊహించని విధంగా నాలో దీన మనసు కలిగి నా కళ్ళలో నీళ్లు ఉబికి వచ్చాయి. ఆ తర్వాత వచ్చేవారి కోసం మేం వాష్ బేసిన్ దగ్గర నుండి ఇవతలకు వచ్చే ముందు గ్రెటా నేను ఒకరినొకరు కౌగిలించుకున్నాం. ప్రభు మాదిరిని అనుసరించి ఒకరికొకరు ప్రేమపూర్వక సేవ చేయడం మన జీవితాలను మరియు మన సంబంధ బాంధవ్యాలను మార్చివేయగలదు.
నేటి ధ్యానం: నమ్మకమైన సేవా కార్యాలు మనల్ని దగ్గర చేస్తాయి. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీవు మమ్మును ప్రేమించినట్లుగా మేము కూడా ఒకరినొకరు ప్రేమించుకొనుటకు మాకు సహాయం చేయుము. మాలో ఏదైనా విషయంలో ఏకభావం లేనప్పటికీ మా మధ్య ఉన్న పోలికల కోసం వెతుకుటకు మాకు సహాయం చేయుము. సేవాగుణం విషయంలో నువ్వు చూపిన చక్కని మాదిరికై నీకు కృతజ్ఞతలు. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: ఆ సంఘానికి క్రొత్తగా వస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు డిఓన్నా are Allison, Florida, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.